Hi friends, welcome to Biology for D S C. పదవ తరగతి జీవశాస్త్రం రెండవ పాఠం శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ part ten వీడియోని చూద్దాం. అవాయు శ్వాసక్రియ. జీవుల శ్వాసక్రియలో ఆక్సిజన్ని గ్రహించి కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాయని మనం తెలుసుకున్నాం. ఈ ప్రక్రియలు ఆక్సీకరణ ద్వారా జరుగుతున్నట్లయితే ఆక్సిజన్ సరఫరా నిలిచిపోయినప్పుడు ఏం జరుగుతుంది అంటే ఇక్కడ ఆక్సిజన్ సరఫరా నిలిచిపోయినప్పుడు అవాయు శ్వాసక్రియ అనేది జరుగుతుందన్నమాట. మానవ కండరాలు ఆక్సిజన్ సరఫరా తగ్గిన సమయంలో కూడా శక్తిని విడుదల చేయగలిగినట్లయితే ఇతర జీవుల కణాలు ఏం చేస్తాయో తెలుసుకునేందుకు కొన్ని ప్రయోగాలు చేద్దామని ఈస్ట్తో కొన్ని ప్రయోగాలు ఇవ్వడం జరిగింది. సజీవులను ఆక్సిజన్ రహిత వాతావరణంలో ఉంచినప్పుడు ఉష్ణోగ్రత పెరుగుదల, కార్బన్ డైఆక్సైడ్ విడుదల గురించి తెలుసుకోవడానికి ఒక ప్రయోగం అన్నమాట. గ్లూకోజ్ ద్రావణంలో ఈస్ట్ చాలా వేగంగా పెరుగుతుంది. నిజానికి వన్య రకాలైన ఈస్ట్లు యాపిల్, ద్రాక్ష వంటి పండ్ల తొక్కల నుండి తమ ఆహారాన్ని సేకరిస్తూ పెరుగుతాయి. వన్య రకాలైన ఈస్ట్లు యాపిల్, ద్రాక్ష వంటి పండ్ల తొక్కల నుండి తమ ఆహారాన్ని సేకరిస్తూ పెరుగుతాయి. ప్రయోగశాలలో మన ప్రయో మనం ప్రయోగం కోసం గ్లూకోజ్ ఈస్ట్ల మిశ్రమం నుండి ఆక్సిజన్ని తొలగించడం, గ్లూకోజ్ ఈస్ట్ల మిశ్రమం నుండి ఆక్సిజన్ తొలగించడం మన ముందున్న మొదటి సమస్య. గ్లూకోజ్ ద్రావణాన్ని ఒక నిమిషం పాటు కది వేడి చేసి కదిలించకుండా చల్లబరచడం ద్వారా ద్రావణంలోని ఆక్సిజన్ని తొలగించాలి. గ్లూకోజ్ ద్రావణాన్ని ఒక నిమిషం పాటు వేడి చేసి కదిలించకుండా చల్లబరిచినట్లయితే ద్రావణంలోని ఆక్సిజన్ అనేది తొలగించడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు దానిలో ఈస్ట్ని కలిపి దానిపై ఒక సెంటీమీటర్ మందంలో పారాఫిన్ ద్రవాన్ని పోయాలి. ఇలా చేయడం ద్వారా బయట నుండి గ్లూకోజ్ ద్రావణానికి ఆక్సిజన్ సరఫరా కాకుండా నిరోధించవచ్చును. నెక్స్ట్ ఏంటి, పారాఫిన్ ద్రవాన్ని పోసే ముందుగా గ్లూకోజ్ ద్రావణంలో ఇంకా ఆక్సిజన్ ఉన్నదో లేదో తెలుసుకోవడానికి కొన్ని చుక్కలు డైజిన్ గ్రీన్ లేదా జానస్ గ్రీన్ బి ద్రావణాన్ని వేసి చూడాలి. ఇలా డైజిన్ గ్రీన్ లేదా జానస్ గ్రీన్ బి ద్రావణం వేస్తే ఈ నీలి రంగు ద్రావణం ఆక్సిజన్ లభ్యత తక్కువైనప్పుడు గులాబీ రంగుకు మారుతుంది. అలాగే మనకి అంటే అక్కడ ద్రావణంలో ఆక్సిజన్ లేకుండా చేయొచ్చు. పటంలో చూపిన విధంగా, ఇక్కడ పటం ఉంది కదా, ఈ పటంలో చూపిన విధంగా ఈస్ట్ ఉత్పత్తి చేసే వాయువులు బయటికి వెళ్ళి సున్నపు తేట ఉండే పరీక్షణాళికలోనికి చేరే విధంగా పరికరాలని అమర్చాలి. ఇక్కడ ఇదేంటి, సున్నపు తేట అన్నమాట.
అవాయు శ్వాసక్రియ జరిగే సమయంలో కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుంది. అవాయు శ్వాసక్రియ జరిగే సమయంలో కార్బన్ డైఆక్సైడ్ విడుదలవుతుంది. వాయువాహక నాళం ద్వారా వాయువాహక నాళం ద్వారా కార్బన్ డైఆక్సైడ్ సున్నపు తేటలోనికి ప్రవేశించి పాల వలె మారడం మనం గమనించవచ్చు. ఉష్ణోగ్రతలోని తేడాలను కూడా పరిశీలించవచ్చు. పరీక్ష నాళికను ఉపయోగించి కార్బన్ డైఆక్సైడ్ తయారీ ప్రయోగాన్ని తక్కువ స్థాయిలో నిర్వహించడానికి ప్రయత్నాలు చేయొచ్చు. బేకరీలో రొట్టెలు తయా తయారీదారులు పిండికి ఈస్ట్ని కలిపినప్పుడు ఏం జరుగుతుంది? ఇదే జరుగుతుంది. ఈస్ట్ యొక్క అవాయు శ్వాసక్రియ అనేది జరుగుతుంది అక్కడ. నెక్స్ట్ కిణ్వనము లేదా ఫెర్మెంటేషన్. చక్కెర ద్రావణం ఈస్ట్ల మిశ్రమాన్ని కదిలించకుండా ఆక్సిజన్ లభ్యం కాకుండా ఉంచితే కొంచెం సేపటి తర్వాత దాని నుండి ఒక ప్రత్యేకమైన వాసన వస్తుంది. ఇక్కడేంటి మనకి కిణ్వనం అనమాట, ఫెర్మెంటేషన్ గురించి డిస్కస్ చేస్తున్నాం. చక్కెర ద్రావణం ఈస్ట్ల మిశ్రమాన్ని కదిలించకుండా ఆక్సిజన్ లభ్యం కాకుండా ఉంచితే కొంతసేపటి తర్వాత దాని నుండి ఒక ప్రత్యేకమైన వాసన వస్తుంది. దీనికి కారణం ఈస్ట్ చక్కెర ద్రావణాన్ని ఉపయోగించుకుని తయారు చేసిన ఇథనాల్. ఇథనాల్ అనేది ఈస్ట్ ఉత్పత్తి చేయడం వలన అక్కడ చక్కెర ఒక ప్రత్యేకమైన వాసన వస్తుంది అనమాట కొంచెం సేపటి తర్వాత. చక్కెర ఈస్ట్ ద్రావణం నుండి అంశిక స్వేదనం అనే ప్రక్రియ ద్వారా ఇథనాల్ని వేరు చేయవచ్చు. చక్కెర ద్రావణం కంటే ఇథనాల్ తక్కువ ఉష్ణోగ్రత వద్దనే మరగడం వలన ఇది సాధ్యమవుతుంది. అంటే ఇక్కడ చక్కెర ఈస్ట్ ద్రావణం నుండి ఇథనాల్ని మనం అంశిక స్వేదనం, ఫ్రాక్షనల్ డిస్టిలేషన్ అనే ప్రక్రియ ద్వారా ఇథనాల్ని వేరు చేయవచ్చు. చక్కెర ద్రావణం కంటే ఇథనాల్ తక్కువ ఉష్ణోగ్రత వద్దనే మరగడం వలన ఇది సాధ్యమవుతుంది. ఇదే విధమైన వాసనను పులిసిన ఇడ్లీ, దోశ పిండి నుండి కూడా మనం గమనించే ఉంటాం. వాయు సహిత శ్వాసక్రియలో మాదిరిగానే ఈ పద్ధతి ద్వారా ఆక్సిజన్ లభ్యత తక్కువగా ఉన్నప్పుడు శక్తి విడుదలవుతుంది. ఈ కిణ్వనం అనే ప్రక్రియ ద్వారా ఆక్సిజన్ లభ్యత తక్కువగా ఉన్నప్పుడు శక్తి విడుదలవుతుంది. ఇథనాల్ తక్కువ ఉష్ణోగ్రత వద్దనే మరుగుతుంది అనమాట. డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్దనే ఇథనాల్ మరగడం ప్రారంభమవుతుంది. కాబట్టి మనం ఈ అంశిక స్వేదనం అనే ప్రక్రియ ద్వారా ఇథనాల్ని ఈస్ట్ చక్కెర ద్రావణం నుంచి వేరు చేయొచ్చు.